Welcome to Rajaneethi. మొన్న ఈ దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా చేస్తున్న ఒక మహిళా ఉద్యోగి, ఆమె భర్త, వీళ్ళ ఎపిసోడ్ మీడియాలో వచ్చింది. రాష్ట్రం అంతటా కూడా చర్చనీయాంశమైంది. ఆవిడ గతంలో కూడా వివాదాస్పద అధికారినిగా పేరుంది, శాంతి ఆవిడ పేరు. అయితే ఆవిడ విశాఖపట్నంలో పనిచేస్తున్నప్పుడు చాలా ఆరోపణలు వచ్చినాయి ఆవిడ మీద. ఆరోపణలు వచ్చినప్పుడు ఆ ఆరోపణల మీద ఎంక్వైరీ చేయడానికి వెళ్ళిన అధికారి మీద ఇసుక పోసింది. అది మీడియాలో కూడా వచ్చింది. కాకపోతే అప్పుడు అధికార పార్టీ అండదండలు బాగా ఉన్నాయి ఆవిడకి. అందుకని ఆవిడ మీద పెద్దగా చర్యలు తీసుకోవాలి, ఏదో తూతు మంత్రపు చర్యలు తీసుకున్నారు. అక్కడ పనిచేస్తుండగా అధికార పార్టీ నాయకులతో బాగా వాళ్ళు చెప్పినట్టు విన్నది, దగ్గర సంబంధాలు ఉన్నాయనని ఆరోపణలు ఉన్నాయి. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఏం చెప్తే అది చేశారు వీళ్ళని. సో ఈ నేపథ్యంలో ఆవిడ భర్త మొన్న ఒక లేఖ రాశారు ఎన్విరాన్మెంట్ కమిషనర్కి. అది అందరికీ తెలిసిన విషయమే. నా భార్య నేను విదేశాల్లో ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ అయింది. ఆ ప్రెగ్నెంట్ కారకుడు ఎవరిని అడిగితే కొన్నాళ్ళేమో విజయసాయిరెడ్డి పేరు చెప్పింది, కొన్నాళ్ళేమో ఐవీఎఫ్ ద్వారా అని చెప్పింది, కొన్నాళ్ళేమో సుభాష్ అనే వ్యక్తి పేరు చెప్పిందని ఇట్లా వీటన్నిటిని కూడా మెన్షన్ చేస్తూ అసలు ఆ బిడ్డకు తండ్రి ఎవరో తేల్చాలి, పరీక్ష చేయాలి, ఆవిడ మీద చర్యలు తీసుకోవాలని ఇతను ఈ మదన్ మోహన్ అని ఈ శాంతి వాళ్ళ భర్త దేవాదాయ శాఖ కమిషనర్కి కంప్లైంట్ చేశారు. దాని మీద మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చినాయి. ఏంటి అసలు ఆ బిడ్డకు తండ్రి ఎవరు, నిజంగా విజయసాయిరెడ్డేనా, లేకపోతే అతను చెప్తున్నట్టు ఈ ముగ్గురులో ఎవరన్నానా ఏంటి అని రకరకాల చర్చలు నడిచినాయి దాని మీద. ఎందుకంటే అతను 2 ఏళ్ళు అక్కడ ఉన్నాడు, ఈవిడ ఇక్కడ ప్రెగ్నెంట్ అయింది కాబట్టి దాని గురించి అనుమానాలు అన్నీ రకరకాల చర్చలు జరిగినాయి. సో ఈ నేపథ్యంలో నిన్న ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి తీవ్రంగా ఖండించారు. మేము విడాకులు తీసుకున్నాం అన్నారు. వాస్తవానికి విడాకులకి అప్లై చేశారు ఇద్దరు. అప్పుడు విడాకులు ఇంకా రాలేదు కదా అని ప్రెస్ మీట్లో విలేకరులు అడిగినప్పుడు మా గిరిజన పద్ధతిలో మేము తీసేసుకున్నాం అని చెప్పి అన్నారు. మరి దానికి ఎంతవరకు వ్యాలిడిటీ ఉంటుందనేది తెలియదు, అదొకటి. రెండోది, బిడ్డకు తండ్రి సుభాష్ అని ఆవిడే చెప్పింది. ఇప్పుడు ఈ సుభాష్ మరి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నాడా అంటే దానికి రిప్లై లేదు. తర్వాత సుభాష్కి మళ్ళీ భార్యాభర్తలు, భార్యా పిల్లలు ఉన్నారు. సో ఇవన్నీ కూడా చాలా, అంటే ఇందులో చాలా ప్రశ్నలు, సమాధానాలు లేని ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఈ ప్రెస్ మీట్ అటెండ్ అయిన వాళ్ళు చూసిన వాళ్ళకి వస్తాయి ఆ సందేహాలు, అనుమానాలన్నీ కూడా. సరే, అది అట్లా పక్కన పెడితే ఇవాళ విజయసాయిరెడ్డి గారు దీని మీద ప్రెస్ మీట్ పెట్టారు.
ప్రెస్ మీట్ పెట్టి తన మీద వచ్చిన ఆరోపణలు తీవ్రంగా ఖండించారు. చాలా ఆగ్రహంతో ఆయన ఉన్నట్టు ఆ ప్రెస్ మీట్ చూస్తే అర్థమవుతూ ఉంది. ఆయన ఈ ప్రెస్ మీట్లో ఆయన ఏమంటారంటే, మాది చాలా చిన్న కుటుంబం, 8 ఎకరాల రైతులు మేము, చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాను నేను. నా మీద కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కొంతమంది వైసీపీ వాళ్ళు కూడా దీనిలో ఉన్నారని ఆయన మెన్షన్ చేశారండి. వైసీపీలో ఉన్న వ్యతిరేక వర్గం ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నారన్న ఆరోపణ కూడా ఉంది. ఆ నేపథ్యంలో ఆయన దీన్ని కూడా మెన్షన్ చేశారు.
చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు, తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కై.
తాను ఎలాంటి తప్పు చేయలేదు, కావాలంటే వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తాను, అసలు నాకు సంబంధం లేదు ఈ ఇష్యూతో, యాజ్ ఏ ఎంపీగా అందరు అధికారులను కలుస్తూ ఉంటాను, అలాగే వాళ్ళు కూడా కలిసి ఉంటారన్నారు. అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఈ మీడియా సంస్థల మీద తీవ్రమైన ఆరోపణలు చేశారండి. ఏబిఎన్ రాధాకృష్ణ పేర్లు పెట్టారు. ఏబిఎన్ రాధాకృష్ణ అన్నాడు, TV5 BR Naidu, Maha TV Vamsi, వంశీనైతే వంశీ గాడు అనే సంబోధించాడు. అట్లాగే వెంకటకృష్ణ, ఇంకా సాంబుడోనో సాంబశివుడనో, ఇది TV5 Sambasivarao అని, వీళ్ళెవరిని కూడా నేను వదిలిపెట్టను, వీళ్ళ ఆధారాలు లేకుండా వార్తలు రాస్తారా, నా మీద దుష్ప్రచారం చేస్తారా అని ఆయన ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. ఇక్కడ నైతికత లేకుండా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు, ఒక మహిళ మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని మాట్లాడారు. తర్వాత ఆయన ఏమంటారంటే, దీన్ని మళ్ళీ కులానికి చుట్టారు. వైసీపీ వాళ్ళకున్న పెద్ద అలవాటు ఏంటంటే కులానికి కులం తీసుకొస్తారండి ఎక్కడ పట్టినా. ఇప్పుడు ఆ అమ్మాయి మీద వీళ్ళు కాదు, ఈ మీడియా వాళ్ళు కాదు రాసింది, ఈ మీడియా వాళ్ళు సొంతంగా పరిశోధించి ఆ అమ్మాయి ఎవరికో బిడ్డను కన్నదని రాయలేదు. ఆ అమ్మాయి భర్త ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా, ఆ అమ్మాయి భర్త ఇచ్చిన లెటర్ ఆధారంగా దాన్ని ప్రసారం చేశారు వాళ్ళు. దానికి వీళ్ళే క్రియేట్ చేసినట్టుగా ఈయన దాన్ని సృష్టించి మీకు అసలు నైతికత లేదా, మీరు ఇదేనా పద్ధతి పాడు అని, ఇదేనా సంస్కారం అన్న రేంజ్లో ఆయన మాట్లాడారు. వీళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటా, చట్టానికి లోబడి చర్యలు తీసుకుంటా, వీళ్ళు ఎవరిని వదిలేదే లేదని చెప్పి తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారండి. ఇంకో మాట ఏమంటారంటే, రామోజీరావు గారిని సైతం నేను వదిలిపెట్టలేదు, నా దెబ్బకి ఆయన తట్టుకోలేకపోయాడు, 1 year ఆయన్ని ట్విట్టర్లో వెంటాడి వేధించానని కూడా అన్నారండి.
ఆ రోజు రామోజీరావు నాతో తగువేసుకున్నాడు. నేను ఏ రోజు రామోజీరావుని కలవలే. ఒక్క సంవత్సరం రోజులు ట్విట్టర్ ద్వారా రామోజీరావుని నేను ఎదిరించా, వేధించా. ఏం చేశాడు?
తర్వాత వీళ్ళందరినీ ముఖ్యంగా వంశీని అయితే వదిలిపెట్టను, ఎడిటర్స్ గిల్డ్కి నేను కంప్లైంట్ చేస్తాను, పార్లమెంట్లో ప్రివిలేజ్ మోషను, ప్రైవేట్ బిల్లు పెడతా అన్నాడు, అట్లాగే ట్రైబల్ మినిస్ట్రీకి కంప్లైంట్ చేస్తా అన్నాడు, ఇంకా చాలా చాలా చేస్తాను, వంశీ అంతు చూస్తా అన్నట్టుగా హెచ్చరించారు. ఇది ఇంకో యాంగిల్లో ఈ క్యాస్ట్ విషయం చెప్పాను కదా, ఆయన ఏమంటాడంటే, అదే ఒక కమ్మ మహిళ మీద అయితే మీరు ఇలాంటి దుష్ప్రచారం చేస్తారా, గిరిజన మహిళ కాబట్టి చేశారు కదా, అలాగే ఈ దీన్ని ప్రసారం చేసిన యాజమాన్యాలన్నీ కమ్మ యాజమాన్యాలు, యాంకర్లు కూడా కమ్మాళ్లే. అంటే ప్రతి దానిలో కులం తీసుకురా వస్తారండి వీళ్ళు. కులం ద్వారా కుల చిచ్చు రగిల్చడం అనేది ముందు నుంచి ఈ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ పార్టీ అజెండా అదే.
ఇదే మహిళ పైన, ఇదే మహిళ మీద ఏదైతే ఆరోపణలు చేశాడో మీ వాడు వంశీకృష్ణగాడు, అదే మహిళ కమ్మ సామాజిక వర్గానికి చెందిన మహిళ అయితే ఈ ఆరోపణలు చేస్తాడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఒక్కసారి చూస్తే ఈ ఛానల్స్ అన్నీ కూడా ఒక సామాజిక వర్గానికి చెంది వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఛానల్స్ అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవచ్చు. ఎవరు టెలికాస్ట్ చేశారన్నటువంటిది కూడా కానీ మీరు ఇంకా కొంచెం లోతుల్లో కానీ వెళితే ఆ యాంకర్స్ కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది.
సో ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు విన్నారు కదా. ఇప్పుడు కులం గురించి మాట్లాడారు. కులం విషయానికి వస్తే గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ కులం లబ్ధి పొందింది, ఏ కులానికి చెందిన వాళ్ళకి ఎక్కువ పదవులు వచ్చినాయి? నామినేషన్ పోస్టులు, నామినేటెడ్ పోస్టులు 1000కి పైగా పోస్టులు వస్తే 800 పోస్టులు రెడ్లకు ఇచ్చారు. ఎంతమంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది రెడ్డి ఎంపీలు ఉన్నారు మీ పార్టీలో? మొత్తం రాష్ట్రాన్ని 4 ప్రాంతాలుగా విభజించి నలుగురు రెడ్లకు అప్పచెప్పాడు కదా ఈ జగన్మోహన్ రెడ్డి. ఉత్తరాంధ్ర ఒక రెడ్డికి, మధ్యాంధ్ర గోదావరి ఒక రెడ్డికి, దక్షిణాంధ్ర ఒక రెడ్డికి, రాయలసీమ ఒక రెడ్డికి, మొత్తం నిర్లజ్జగా ప్రముఖమైన పోస్టులన్నీ రెడ్లకు అప్పచెప్పి రెడ్ల పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని అరాచకం చేశారు. మళ్ళీ పైగా అరాచకం చేశారు. రాయలసీమ రెడ్లు విశాఖపట్నం దాకా వెళ్ళారు. విశాఖపట్నం దాకా వెళ్ళి ఆక్రమణలు చేశారు. తూట్లు తూట్లుగా ఈ రాష్ట్ర భవిష్యత్తును పొడి చేశారు ఈ రెడ్లు. ఇతను సామాజిక వర్గం గురించి మాట్లాడతా అండి, కమ్మ సామాజిక వర్గానికి చెందిన మీడియా అంటాడు. మరి మీది కూడా ఉంది కదా మీడియా, మీ మేఘా కృష్ణారెడ్డి మీడియా ఉంది, మీ భారతిరెడ్డి మీడియా ఉంది. మరి ఇవన్నీ మామూలుగా రోజు సుప్రభాతాలు చెప్తున్నాయా? చంద్రబాబుని అసాసినేట్ చేశారు కదా ఆయన క్యారెక్టర్ని గత 5 ఏళ్లుగా. ఇప్పుడు గుర్తుకొచ్చిందండి ఆయనకి నొప్పి తగిలేసరికి గుర్తుకొస్తున్నాయి అన్నీ. నైతికత గురించి ఆయన మాట్లాడుతున్నా అండి, ఇంతకంటే జోక్ ఇంకోటి లేదు. అసలు ఏమాత్రం నీతి, నిజాయితీ, నైతిక విలువలు, సంస్కారం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ విజయసాయిరెడ్డి. మీరు గత 5 ఏళ్లుగా లేదా అంతకుముందు ఇంకో 5 ఏళ్లుగా, 10 ఏళ్లుగా ఆయన ట్విట్టర్ అకౌంట్ చూడండి. ఆయన ట్వీట్లు ఎంత ఘోరంగా ఉంటాయో, ఎంత పర్సనల్గా వెళ్తాడో, ఎంత దారుణంగా ట్వీట్లు చేస్తాడో ఆ ట్వీట్లను బట్టి అతని వ్యక్తిత్వం అర్థమవుతుంది. ఇవాళ ఆయన కాలేసరికి పెద్ద వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చంద్రబాబు గురించి ఎన్ని ట్వీట్లు చేశాడండి, ఎంత ఘోరమైన తిట్లు తిట్టాడండి ట్విట్టర్లో. లోకేష్ గురించి ఎన్ని చేశాడండి. లోకేష్ ఎక్కడో అమెరికాలో ఫ్రెండ్స్తో కలిసి స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతున్న ఫోటోలు వేశారండి. మరి ఆ ఫోటోల్లో ఉన్న ఆడపిల్లలు ఎట్లా ఫీల్ అవ్వాలి? నువ్వు ఇవాళ ఒక మహిళ ఎంత ఫీల్ అవ్వాలి? మహిళ మీద దుష్ప్రచారం అంటున్నావు. మరి ఆ పిల్లలు వాళ్ళంతా పట్టుమని 25 ఏళ్ళు లేని పిల్లల ఫోటోలు నువ్వు పెట్టావు కదా, ట్విట్టర్లో పెట్టావు కదా, లోకేష్ లీలలు చూడండి అని పెట్టావు కదా.
రామోజీరావు గారి గురించి నువ్వు మాట్లాడతావు, సభ్యత అడ్డొస్తుంది కానీ వాడు వీడు అనలేము. ఎందుకంటే ఇతను అన్నట్టు ఇతను అక్కడ ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేసిన రిపోర్టర్లను కూడా ఏరా అరే వరే అని మాట్లాడాడు. ఆ వంశీని అయితే వంశీగాడు అని మాట్లాడాడు. కానీ సభ్యత అడ్డు వస్తుంది, లేకపోతే ఇంతకన్నా ఎక్కువ అనొచ్చు. ఎందుకంటున్నా అంటే రామోజీ అనే పేరు ఇతను ట్వీట్ చేశాడండి. ఆ ట్వీట్ ఏం చేశాడంటే, రామోజీ అనే పేరు తెలుగోళ్ళు పెట్టుకోరు, బహుశా రామోజీరావు వాళ్ళ అమ్మ మహారాష్ట్ర వాళ్ళ సురభి నాటకాలకి అర్ధరాత్రి పూట వెళ్ళి చూసి వచ్చి ఆ పేరు పెట్టిందేమో అన్నా అండి. ఎంత డెరగటరీ కామెంట్ అది చూడండి. అంటే మహిళల్ని కించపరుస్తారా అని మాట్లాడుతున్నాడు. అది ఎంత దారుణమైన కామెంటో అర్థం చేసుకోండి. ఒళ్ళు బలిసి కామెంట్లు చేసి ట్వీట్లు పెట్టి ఇవాళ ఏమి ఎరగనమ్మలాగా శుద్ధులు సూక్తులు చెప్తున్నాడు. నేను చర్యలు తీసుకుంటానని చెప్తున్నాడు. పని కట్టుకుని సామాజిక వర్గం మీద దాడి చేశాడు, అబద్ధాలు ప్రచారం చేశాడు, 36 మంది కమ్మ డిఎస్పీలని ప్రచారం చేశాడండి ఇతను. ఇతనే సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టింది ఆ రోజున. పింక్ డైమండ్ తిరుపతిలో, తిరుమలలో అసలు వెంకటేశ్వర స్వామి దగ్గర పింక్ డైమండే లేదు. ఆ లేని పింక్ డైమండ్ పోయిందని ఆ రమణ దీక్షితులు ఇతను కలిసి ఒక ప్రచారం చేశారు. ఇతనైతే అసలు కరకట్ట ఇంట్లో నేలమాళిగలో పెట్టాడు, చంద్రబాబు నాయుడు ఇంట్లో నేలమాళిగలో ఉంది అది ఆ పింక్ డైమండ్ స్వామివారిదని ప్రచారం చేశాడు, నమ్మించాడు ప్రజల్ని. ఇలా చేయాల్సిన అరాచకాలన్నీ చేసి అకృత్యాలన్నీ చేసి ఇప్పుడు తన మీద ఒక ఆరోపణ వచ్చేసరికి ఎగిరెగిరి పడుతున్నాడు, చర్యలు తీసుకుంటానని బెదిరిస్తున్నాడు. అధికారం పోయిందని మీరేమన్నా అనుకుంటున్నారేమో, నేను ఎవరిని వదిలిపెట్టనని ఆయన మాట్లాడుతున్నారు. రైట్, మంచిదే. నీ మీద నిజంగా తప్పుడు ఆరోపణలు చేసో లేకపోతే తప్పుడు కథనాలు ప్రసారం చేస్తే ఏదైనా వెళ్ళొచ్చు, చర్యలు ఆధారాలు లేని కథనాలు నా మీద రాశారని నువ్వు వెళ్ళొచ్చు, ఎవరికైనా కంప్లైంట్ చేసుకోవచ్చు. కానీ గతంలో నువ్వు చేసినవన్నీ మర్చిపోతే ఎట్లా? గతంలో నువ్వు చేసిన అరాచకమే ఇప్పుడు నీకు వచ్చి తగులుతూ ఉంది, అవన్నీ తిరిగి వచ్చి తగులుతున్నాయి. ఇవాళ మీరు చేసిన అరాచకాలకు మీ మీద ఇంతకు రెట్టింపు దాడులు జరగాలి, కానీ అలా దాడులు జరగట్లేదంటే కారణం చంద్రబాబు నాయుడు మంచితనం. చంద్రబాబు నాయుడు ప్రజాస్వామికవాది కాబట్టి అందరినీ కంట్రోల్లో పెట్టాడు. కంట్రోల్లో పెట్టారు కాబట్టి మీరందరూ యథేచ్ఛగా ప్రెస్ మీట్లు పెట్టి అందరినీ బెదిరిస్తున్నారు. నేనేదో కష్టపడి పైకి వచ్చాను అని కూడా ఆయన చెప్తున్నారు. దానికి కూడా కష్టపడి పైకి వస్తే 17 కేసులు ఎందుకు ఉంటాయండి? సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఆర్థిక నేరాల కేసులు ఎందుకు వస్తాయి? ఆర్థిక నేరాల కేసుల్లో జైల్లో ఉన్నాడు కదా, నెలల తరబడి జైల్లో ఉండొచ్చి ఇవాళ మేము కష్టపడి పైకి వచ్చామని అమాయక కబుర్లు కూడా చెప్తా ఉన్నారు. సో అంటే ఎట్లా ఉంటుందంటే, ఇవాళ అది జరిగిన మాట వాస్తవం, ఆవిడ భర్త కంప్లైంట్ చేశాడు, అది వాళ్ళిద్దరి మధ్య వ్యవహారం మామూలుగా అయితే. కానీ అది బహిర్గతం అయిన తర్వాత దేవాదాయ శాఖ కమిషనర్కి అతను కంప్లైంట్ చేసి లెటర్ ఇచ్చిన తర్వాత అది పబ్లిక్ అయింది. పబ్లిక్ అవడంతో మీడియా దాన్ని ప్రసారం చేసింది. కొంతమంది ఎక్కువగా చేసి ఉండొచ్చు, కొంతమంది తక్కువగా చేసి ఉండొచ్చు. కాకపోతే ఇందులో విజయసాయిరెడ్డి పేరు వచ్చేసరికి ఆయనకు రోషం పొడుచుకొచ్చిందండి. దాంతో ఆయన దానికి కౌంటర్ ఇచ్చుకోకుండా సామాజిక వర్గం మీద కూడా పడ్డాడు. కమ్మ సామాజిక వర్గం, కమ్మ మీడియా అని మొదలుపెట్టాడు. వాస్తవానికి అరాచకమైన పరిపాలన మీరు చేసిన తర్వాత కులం పేరుతో రెడ్లకు పెద్ద పెద్ద పదవులు ఇచ్చుకొని అరాచకంగా రాష్ట్రాన్ని దోపిడీ చేసిన తర్వాత కులాల పేరెత్తే అర్హత వీళ్ళకి లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.